కేంద్ర రాష్ట్ర నాయకత్వ ఆదేశాల మేరకు భారతీయ జనతా పార్టీ వేములవాడ బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో సోమవారం పట్టణ బీజేపీ కార్యాలయంలో డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పట్టణ పార్టీ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ సమగ్రత కోసం ప్రాణత్యాగం చేసిన మహానాయకుడు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జీవితం ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమని కొనియాడారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుతో ఆయన కలలు సాకారమయ్యాయన్నారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం శ్యామ్ ప్రసాద్ ఆశయాలను కొనసాగించేందుకు ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ దిశగా కృషి చేస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడు కృష్ణస్వామి, రేగుల రాజ్ కుమార్, కట్కం శ్రీనివాస్, అన్నం నరసయ్య, కోల మారుతి, మామిండ్ల లక్ష్మీరాజం, ముదాం శంకర్, గుంటి కనకయ్య, జవాజీ శేఖర్, సగ్గు రాహుల్, కీసర యశ్వంత్ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
श्याम प्रसाद मुखर्जी भारत माता की, भारत माता की, भारतीय जनता भारतीय जनता भारत माता की, भारत माता की।
ఈరోజు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివాస్ వారి వర్ధంతి సందర్భంగా వేములవాడ పట్టణ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ పంతొమ్మిది వందల యాభై మూడు కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో వారు ఒక మంత్రిగా ఉండేవారు. అట్టి పాలనలో నెహ్రూ గారి పాలన కాశ్మీరు త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు గురించి మాట్లాడకపోగా ఒకే దేశానికి ఇద్దరు ప్రధానులు, రెండు రెండు రాజ్యాంగాలు అని చెప్పి మాట్లాడితే దాన్ని వ్యతిరేకించిన ముఖ్యంగా ప్రప్రథమైన వ్యక్తి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు. వారు త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు ఎజెండా ఇప్పుడు భారతీయ జనతా పార్టీ దానిని అందుబాటులోకి తీసుకొచ్చింది. అప్పుడున్న కాలంలో ఒకే రాజ్యాంగం, భారతీయులంతా ఒకటే, ఒకటే భారతదేశం అనే నినాదానికి పట్టుబడి దాన్ని యుద్ధ ప్రాతిపదికన ప్రతిపాదించిన వ్యక్తి మన డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు. వారిని ఈ ఇట్టి ఇట్టి పాలనకు వ్యతిరేకంగా, కాంగ్రెస్ ప్రభుత్వ పాలనకి వ్యతిరేకంగా భావిస్తున్నాడని చెప్పి వారిని జైల్లో పెట్టి వారిని జైల్లోనే ప్రాణాలు తీసేసి హఠాన్మరణంగా చిత్రీకరించడం జరిగింది. అయినా వారి ప్రాణాలు వృధాగా పోలేదు. ఇట్టి వార ఇట్టి భారతదేశ భక్తులందరి చరిత్రను మన భారతీయులందరికీ తెలిసే విధంగా మన భారతీయ జనతా పార్టీ ప్రతిరోజు వారి వర్ధంతి కానీ జయంతి కానీ గొప్పగా జరుపుకుంటూ వారి జీవిత చరిత్రను మన భారతీయులందరికీ తెలియజేసేలా చేస్తున్నారు.
ఈరోజు వారి వర్ధంతి సందర్భంగా మన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పిలుపు ఆదేశాల మేరకు వారికి నివాళులు అర్పించడం జరిగింది. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ.
జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మరి భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి బలిదాన్ దివస్ కార్యక్రమం ఈరోజు వారిని స్మరించుకుంటూ పట్టణ కార్యకర్తల నడుమలో వారిని ఘనంగా నివాళులర్పించి గుర్తు చేసుకోవడం జరిగింది. మరి ఆ రోజటి ప్రభుత్వం ఏదైతే ఉందో కాశ్మీర్లో ఒకటి, భారతదేశంలో ఒకటి జెండా అనే నినాదంతో పోతున్న సందర్భంలో ఈయన మన రాజ్యాంగం కాశ్మీర్లో కూడా అమలయ్యే విధంగా ఆ రోజు పోరాడి బలిదానం చేయడం వల్లనే ఈరోజు భారతదేశం అంతటా కూడా మన రాజ్యాంగం అమలవుతూ కాశ్మీర్ కూడా మనదే అని అప్పటి నుంచి కూడా నడుస్తున్న గొప్ప వ్యక్తి. మరి అప్పుడున్న పరిస్థితులలో ఈ పార్టీని స్థాపించి ప్రజల్లో చైతన్యాన్ని తీసుకొచ్చి గొప్ప నాయకుల్ని తీర్చిదిద్దిన గొప్ప వ్యక్తి. మరి వారిని ఈరోజు రాష్ట్ర జాతీయ పార్టీ ఆదేశాల మేరకు కూడా దేశమంతా కూడా వారిని స్మరించుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికి కూడా కృతజ్ఞతలు.